అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ భారీ షాక్ ఇవ్వబోతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కొన్ని సోషల్ మీడియాలలో కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఆయన ఖైరతాబాద్ నుండి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిండు, కారు గుర్తుపైన పోటీ చేసి అక్కడ ఉన్నటువంటి ఖైరతాబాద్ జనం కూడా కారు గుర్తుకే ఓట్లేసి గెలిపించేటటువంటి కార్యక్రమం చేశారు. అయితే దానం నాగేందర్ నా కేసీఆర్ నచ్చలే, కేటీఆర్ నచ్చలే, బీఆర్ఎస్ పార్టీ నచ్చలే, ఒకవేళ నేను ఇదే ప్రతిపక్షంలో ఉంటే, ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే నా దుకాణం బంద్ అయిపోతుంది, నేను చేసినటువంటి దందాలు ఏడ బయట పడతాయో, నేను సేఫ్ జోన్లో ఉండాలి, కేసుల బారిన పడవద్దు, జైలుకు పోవద్దు, మంచిగా నేను నిండు కుండలేక కలకలలాడాలని చెప్పి దానం నాగేందర్ ఏం చేసిండు, బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరేటటువంటి కార్యక్రమం చేసిండు. సో కాంగ్రెస్ పార్టీలో పోయిన తర్వాత ఎట్లుండాలో అట్లుండాలి కదా, అట్లుండలే సారు. ఆఖరికి అసెంబ్లీలో ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే అనేటటువంటి ఒక ఓవర్ యాక్షన్ తోటి ఆయన గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీని పొట్టు పొట్టు విమర్శించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఏకరా కేటీఆర్ని తిట్టిండు, కేసీఆర్ని తిట్టిండు, బీఆర్ఎస్ పార్టీలను తిట్టిండు. నా కొడకలారా ఒక్కరిని వదిలిపెట్టా, మీ సంగ చూస్తా, మీ లెక్క చూస్తా, బయటికి పోతారా మీరు, మీ కతేంద్రబాయ్ అని చెప్పి మొత్తం బీఆర్ఎస్ పార్టీలోని ఇష్టం వచ్చినట్టు తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండు దానం నాగేందర్. అయితే దానం నాగేందర్ని వాస్తవానికి కేసీఆర్ వదిలిపెడుతుండేనట. సరే పోనీతి, ఆయన ఏ అవసరానికి పోయిండో దేనికి పోయిండో, ఎవరైనా కూడా ఒక ఎమ్మెల్యే పార్టీ మారిందంటే ఏదో ఇంపార్టెంట్ ఉంటేనే మారుతారు కదా, ఉత్తగానే పార్టీ మారేటటువంటి అవకాశాలు ఉంటాయి కదా. సరే ఏదో ఆపద వచ్చింది, ఆపద సాపదలో పార్టీ మారిందని అనుకుందాం. కానీ దానం నాగేందర్ ఓవర్ యాక్షన్ మాటలు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కేసీఆర్కు కాలింది, కేసీఆర్కి ఎందుకో కోపం వచ్చింది అనేది కొంత వినబడినటువంటి చర్చ. కేసీఆర్ హరీష్ రావు తోటి కేటీఆర్తో చెప్పిండట, రెండు వందల కోట్లైనా సరే, వంద కోట్లైనా సరే, ఎన్ని కోట్లైనా సరే ఫస్ట్ మారినటువంటి అంటే ఫస్ట్ పార్టీ మారినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాల్సిందే. అవసరం అనుకుంటే హైకోర్టులో మనకు న్యాయం దొరకకపోతే సుప్రీంకోర్టు దాకా పోండి, సుప్రీంకోర్టుకు పోయినా సరే దానం నాగేందర్కి సంబంధించిన ఎమ్మెల్యే పదవి మాత్రం ఊడబీకాల్సిందే. అదే ఖైరతాబాద్లో దానం నాగేందర్ కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయాలి, బీఆర్ఎస్ పార్టీ నుండి కొత్త అభ్యర్థి పోటీ చేయాలి, బీజేపీ నుండి ఇంకోటి పోటీ చేయాలంటే ఖైరతాబాద్లో ఉప ఎన్నికలు జరగాల్సిందే. దానం నాగేందర్ ఇంత ఓవరాక్షన్ తోటి మాట్లాడింది కదా, ఇంత విర్రవీగింది కదా కాంగ్రెస్ అనేటటువంటి ఒక వ్యవహారంతో. దానం నాగేందర్ ఆయన పదవి పోతే, ఆయన ఎమ్మెల్యే పదవి పోతే ఆయన ముఖం మనం చూడాలి, ఆయన రియాక్షన్ మనం చూడాల్సిందే అనే ఒపీనియన్లో కేసీఆర్ ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, పార్టీ మారినటువంటి ఒపీనియన్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు హైకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ వేసినారు. దానం నాగేందర్ పైన, తెల్లం వెంకట్రావు పైన, కడియం శ్రీహరి పైన అనర్హత వేటు పిటిషన్ వేసిర్రు, వీళ్ళు మా పార్టీలు మారిర్రు, వీళ్ళు గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే పదవి, అలాంటి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవి ఏమో కాంగ్రెస్ పార్టీలో అనుభవిస్తా ఉన్నారు, ఎంజాయ్ చేస్తా ఉన్నారు ఎమ్మెల్యే పదవిని. వీళ్ళు బీఆర్ఎస్ నచ్చినప్పుడు బీఆర్ఎస్కి రాజీనామా చేసింది కదా, అలాంటప్పుడు బీఆర్ఎస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా వీళ్ళు రాజీనామా చేయాల్సిందే. మేము మళ్ళీ కొత్త అభ్యర్థులను పెట్టుకొని మేము మళ్ళీ ఉప ఎన్నికలలో మేము పాల్గొంటాము, కొత్త అభ్యర్థులతోటి మళ్ళీ పోటీ చేస్తాము, మీరు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళపైన డిస్క్వాలిఫై చేయండి, వీళ్ళ ఎమ్మెల్యే పదవులు తీసేయండి, అనర్హత వేటు వేయమని చెప్పి వీళ్ళు హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు విచారణ చేసిన తర్వాత స్పీకర్ సార్ చేతిలో డిసిషన్ పెట్టినారు. స్పీకర్ సార్ నాలుగు వారాలలో డిసిషన్ తీసుకోవాలి, లేకపోతే స్పీకర్ ఏ రోజు డిసిషన్ తీసుకుంటే ఆ రోజే ఫైనల్. నిజంగానే వీళ్ళు పార్టీ మారినట్టు నిర్ధారణ అయితే స్పీకర్ సార్ దగ్గర ఏమైనా ఏది పార్టీ మారినట్టుగా ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే ఇమ్మీడియట్లీ డిస్క్వాలిఫై చేయొచ్చు, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలలో మళ్ళీ పోటీ చేయొచ్చు అనేటటువంటి ఒక అంశాన్ని అక్కడ హైకోర్టు తీర్పిచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. కానీ చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నేతలు స్పీకర్ సార్ దగ్గరికి పోయిరట, పోయి సార్ ఈ పార్టీ మారినటువంటి ముగ్గురు పైన ఎప్పుడు దాకా ఎందుకు సార్ మీరు డిసిషన్ తీసుకుంటలేరు, ఇమీడియట్లీ డిసిషన్ తీసుకోండి, వీళ్ళు పార్టీ మారినట్టు మీకు తెలుసు కదా, ఆల్రెడీ దానం నాగేందరు బీఆర్ఎస్లకు వెళ్ళి కాంగ్రెస్లకు వచ్చుడు పోను, అదే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసింది. ఇప్పుడు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో కిషన్ రెడ్డి పైన సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసిన దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు పైన, అంటే రెండు పార్టీలలో పోటీ చేసిండు సారు. గెలిచింది ఎమ్మెల్యే పదవి గెలిచిందేమో బీఆర్ఎస్లా, పోటీ చేసి ఓడిపోయిందేమో కాంగ్రెస్లా. ఇక్కడనే అర్థమైపోయింది కదా క్రిస్టల్ క్లియర్గా దానం నాగేందర్ పార్టీ మారిండు, ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిండు. ఆయన పోటీ చేసినటువంటి అఫిడవిట్ కూడా సుప్రీంకోర్టుకి ఇప్పుడు ఇవ్వబోతున్నారట. హరీష్ రావు తోపు లాయర్లతో డిస్కస్ చేస్తున్నాడు. ఏది ఢిల్లీలో ఢిల్లీలో సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి అడ్వకేట్లతోటి హరీష్ రావు డిస్కషన్ నడుస్తుంది. సుప్రీంకోర్టు అడ్వకేట్లతోటి అవసరం అనుకుంటే అడ్వకేట్లకు ఫీజు ఎక్కువైనా సరే, రెండు వందల కోట్లైనా సరే ఈ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు అంతూ చూడాల్సిందే. ఈ పది మంది ఎమ్మెల్యేల వీళ్ళు వీళ్ళ వ్యవహారం ఏ ధైర్యంతో పార్టీ మారేదు? ఇన్ని రోజులేమో కేసీఆర్ మంచోడు, కేసీఆర్ గొప్పోడు, దేవుడు కేసీఆర్. ఇదే దానం నాగేందరు కేసీఆర్ని మొన్న కూడా మొన్న జరిగినటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో కేసీఆర్ అంటే మీకు ఎందుకు అంత గౌరవం, కేసీఆర్ మంచోడా కాదా అని చెప్పి ఒక యాంకర్ అడిగినందుకు కేసీఆర్ బోలా శంకరుడు, కేసీఆర్ గొప్ప వ్యక్తి, నిజమైనటువంటి నిజాయితీగలమైనటువంటి వ్యక్తి అని చెప్పి ఇదే దానం నాగేందర్ పొగిడిండు. మరి అసెంబ్లీలో ఏమో కేసీఆర్ నీకు నచ్చలే, పార్టీ మారడానికి నీకు కేసీఆర్ నచ్చలే, మళ్ళా బోలా శంకరుడు అద్భుతమైనటువంటి వ్యక్తి అని ఎందుకు ప్లేట్ ఫిరాయించడం? మీరు చూడు, దానం నాగేందర్ ఇప్పుడు చాలా మారిపోయిండు. కేటీఆర్ని పొగుడుతున్నాడు దానం నాగేందర్. ఫార్ములా ఈ రేసింగ్ యాభై ఐదు కోట్ల రూపాయలు కేటీఆర్ కేసు నడుస్తుంది కదా, ఏసీబీ రైట్స్ అయినా ఈడీ రైట్స్ అయినా ఇవన్నీ అయినాయి కదా. ఇప్పుడు దానం నాగేందర్ ఏమంటాడట అంటే ఈ ఫార్ములా ఈ రేసింగ్ వల్ల హైదరాబాద్ అభివృద్ధి చెందింది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచిండు, హైదరాబాద్ అభివృద్ధి చెందిందని చెప్పి మళ్ళీ ప్లేట్ ఫిరాయించిండు. తిట్టింది ఈయనే, మళ్ళీ పొగుడుతుంది కూడా ఈయనే. ఇప్పుడు దానం నాగేందర్ ఎందుకు పొగుడుతున్నాడు, ఎందుకు ప్లేట్ ఫిరాయించిండు అంటే దానం నాగేందర్కు పూర్తి స్థాయిలో అర్థమైపోయింది, ఇక నా దుకాణం బంద్ అవుతుంది, నన్ను వదిలిపెట్టేటట్టు లేరు, నా పేరు మీద నన్ను కడియం శ్రీహరిని, తెల్లం వెంకట్రావుని టార్గెట్ చేసి వీళ్ళు సుప్రీంకోర్టు దాకా పోతున్నట. ఒక పార్టీ తలుచుకుంటే ఎంతవరకైనా తెగిస్తారు. హరీష్ రావు దగ్గర ఉన్న పైసలు ఖర్చు అయినా మంచిదే, కేసీఆర్ పైసలు ఖర్చు. ఇప్పుడు ఒక్కళ్ళిద్దరి దగ్గర హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్, కవిత, సంతోష్ రావు ఐదుగురు ఐదుగురు కలిపి వంద కోట్లైనా ఖర్చు పెడతారు అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను ఖతం చేయడానికి, వీళ్ళ పదవులు పోవడానికి. మరి దానం నాగేందర్ ఒకటేసారి వంద కోట్లు ఖర్చు పెడతాడా? వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఖర్చు పెట్టిన పైసలు దానం నాగేందర్ ఖర్చు చేయగలుగుతాడా? కాబట్టి దానం నాగేందర్కి ఒక క్లారిటీ వచ్చిందట, ఇక నేను పార్టీ మారుడు తప్ప వేరే ఆప్షన్ లేదు, మళ్ళీ గదే బీఆర్ఎస్ పార్టీలో పోతే నేను సేఫ్ జోన్లో ఉంటా, ఈ మళ్ళీ ఈ పెంటంత ఎందుకు, నేను కాంగ్రెస్లోకి వచ్చిన ఒక సంతోషం లేదు, కాంగ్రెస్లోకి వచ్చినందుకు నాకు ఒక రిలాక్సేషన్ లేదు, ఇది కాంగ్రెస్లో ఈ రోజు రోజుకు టెన్షన్, మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు సుప్రీంకోర్టులో పోతారో, సుప్రీంకోర్టు ఎప్పుడు పిటిషన్ వేస్తారో, సుప్రీంకోర్టు ఏ తీర్పు ఇస్తుందో ఏందో అనేటటువంటి ఒక పెద్ద టెన్షన్లో దానం నాగేందర్ ఉన్నాడు. కాబట్టి ఇంకోటి, దానం నాగేందర్ ఏదైనా రిబ్బన్ కటింగ్కి పోయినా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఓర్స్తలేరట. తర్వాత ఖైరతాబాద్కి సంబంధించినటువంటి పీజేఆర్ బిడ్డ విజయారెడ్డి కూడా దానం నాగేందర్ పైన కోపంతో ఉన్నారు అనేది వినబడుతున్నటువంటి చర్చ. దానం నాగేందర్ వచ్చిన దగ్గర నుండి పీజేఆర్ బిడ్డ ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి ఎక్కడ కూడా ఆమె మాట్లాడతలేదు, మొత్తం సైలెన్స్ అయిపోయింది పార్టీలో, ఎక్కడ కూడా ఆమె యాక్టివ్ ఉండేటటువంటి సిచ్యువేషన్ లేదు. అంటే ఇక్కడే పూర్తి స్థాయిలో అర్థమవుతుంది దానం నాగేందర్ దుకాణం బంద్ కాబోతున్నది, దానం నాగేందర్ క్లారిటీలోకి వచ్చిండు. ఇప్పుడు నేను నా పైన అనర్హత వేటు పడొద్దంటే, అంటే నా ఎమ్మెల్యే పదవి డిస్క్వాలిఫై అయితే, దానం నాగేందర్ కనుక సుప్రీంకోర్టు డిస్క్వాలిఫై చేస్తే మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ దానం నాగేందర్ కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయాలి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి, ప్రచారం చేయాలి, భారీ బహిరంగ సభలు పెట్టాలి, వాళ్ళని మేనేజ్ చేసుకోవాలి, వీళ్ళని మేనేజ్ చేసుకోవాలి, ఇదంతా పెద్ద పెంట. ఎంత కాదన్నా యాభై అరవై కోట్ల రూపాయలు అవుతాయి. ఇంకా ఉప ఎన్నికలంటే ఇంకెక్కువ అవుతాయి. మునుగోడులు అయితే వందల కోట్లు, రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఈటల రాజేందర్కి అయితే దాదాపు నాలుగైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు బీఆర్ఎస్ వాళ్ళు. కాబట్టి ఉప ఎన్నికలు చాలా సీరియస్ తీసుకుంటారు బీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అనేది పెద్ద జాతీయ పార్టీ కాదు, ప్రాంతీయ పార్టీ, అంటే తెలంగాణ పార్టీ, తెలంగాణలో పుట్టి పెరిగినటువంటి పార్టీ కాబట్టి కొంత ఇనిషియేషన్ ఎక్కువ తీసుకుంటారు. కాబట్టి దానం నాగేందర్కి సీన్ అంత అర్థమైంది. ఎందుకంటే దానం నాగేందర్ గతంలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి వ్యక్తే కదా. ఒకవేళ కేసీఆర్ తలుచుకుంటే ఎందాకన్నా పోతాడు, ఎక్కడ దాకన్నా తెగిస్తాడు, నన్ను వదిలిపెట్టేటట్టు లేడు ఇక కేసీఆర్. నన్ను కేసీఆర్ వదిలిపెట్టాలంటే నేను మళ్ళీ పోయి బీఆర్ఎస్ పార్టీలోనే పడాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో పోయి జాయిన్ అయితేనే నేను నన్ను వదిలేస్తారు, నన్ను లేకపోతే వదిలిపెట్టేటట్టు లేరని దానం నాగేందర్కి మొత్తం అర్థమైపోయిందట. దానం నాగేందర్ వాళ్ళ అనుచరులు, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెప్తున్నట్టు, మనం మాట్లాడండి బీఆర్ఎస్ వాళ్ళతోటి, మనం వెళ్ళిపోదాం, మన కాంగ్రెస్లో గౌరవం లేదు, మర్యాద కూడా లేదు, ఎవరు డేగేటట్టు కూడా లేడు, రేవంత్ రెడ్డిని కలిస్తే ఆయన అపాయింట్మెంట్ ఇయ్యడు, మంత్లో అపాయింట్మెంట్ ఇయ్యరు, అసలు మనల్ని కలవరు, ఏ ప్రోగ్రామ్కి పిలవరు, ఏడికి రమ్మన్నా రారు, ఇక ఇదంతా మన గాని పని. గదే బీఆర్ఎస్ ఉంటే ఇక మనం డబ్బులు సంపాదించుకోకుండా పర్లేదు, కానీ నా ఎమ్మెల్యే పదవి పోవద్దు. ఇప్పుడు పుసుక్కున ఎమ్మెల్యే పదవి సుప్రీంకోర్టు తీసేసింది అనుకో, పరువు పోతుంది దానం నాగేందర్. ఈయన గెలిచిందేమో బీఆర్ఎస్లో, పోయిండు కాంగ్రెస్లో, తీసి పడేసింది కోర్టు అని చెప్పి దానం నాగేందర్ పైన ఒక ముద్ర పడుతుంది. కాబట్టి దానం నాగేందర్ క్లారిటీ వచ్చేసింది, నేను కాంగ్రెస్లో ఉంటే నా దుకాణం బంద్ అవుతుంది, కాంగ్రెస్లో ఖచ్చితంగా నేను ఇబ్బంది పడాల్సినటువంటి అవకాశం ఉంటుంది, కాబట్టి గదే బీఆర్ఎస్లో ఉంటే బెటర్, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోతా, బట్టలు గీటలు చదువుకొని రెడీగా ఉన్నాడు ఇప్పుడు సారు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళతో డిస్కషన్ నడుస్తున్నాయట, బీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడుతున్నాడట, ఎట్లనో అట్లా బీఆర్ఎస్ పార్టీకి రావడానికి రెడీగా ఉన్నా అని చెప్పి ఆల్రెడీ బీఆర్ఎస్లతోని మంతనాలు జరుపుతా ఉన్నాడు. కేటీఆర్ హరీష్ రావుకి ఇన్ఫర్మేషన్ కూడా పోతున్నది అనేది కొంత వినబడుతున్న చర్చ. కానీ కేసీఆర్ యాక్సెప్ట్ చేస్తున్నాడట, వద్దొద్దు మనం లీగల్ గానే ముందుకు పోదాం, ఏమన్నా ఉంటే కోర్టులోనే చూసుకుందాం, ఎవరు వచ్చినా తీసుకోకండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ దానం నాగేందర్ మాత్రం చాలా సీరియస్ గా బీఆర్ఎస్ పార్టీలోకి మళ్ళీ వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుండు, ఇది కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.